చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఏమవుతుంది అంటే ఇది గట్టిగా రాకినాం అనుకో, ఇది కలర్ పోతుంది వెంటనే పని. అంటే మంచిగా ఇప్పుడు గట్టిగా అయింది కాబట్టి ఒకసారి ఇట్లా మెల్లగా తడి కొడుతుంది, ఆ స్పంజ్ ఉంటుంది కదా, స్పంజ్ పెట్టి కొద్దిగా నానిపోయింది. మళ్ళీ ఒక 15 నిమిషాలు. ఇది ఎంత ఎస్ఎఫ్టీ వచ్చింది?
482.
482
ఈ హౌస్.
హౌస్. మీరు ఈ సమస్యలు ఏమైనా ఫేస్ చేశారా? డబ్బులు వచ్చినాయి సమయం కానీ మేము ఇయ్యదానికి మిగతా మేము ఇయ్యలేం కానీ 5 లక్షల వరకు అయితే వచ్చినాయి కదా.
4 లక్షలు ఫైనల్ మొత్తం ప్లాస్టింగ్ కంప్లీట్ ఫైనల్
ఇంకా ఫైనల్ పేమెంట్ మొత్తం అంతా అయిపోయినాక. అవునవును,
అవు.
అవును సార్, నాలుగు వచ్చినాయి ఇప్పటికి.
4 వచ్చినాయి.
ఇంకా వర్క్ బాగుంది సార్ ఇంకా.
ఒకటేనమ్మా, గవర్నమెంట్ అయింది కాబట్టి చేస్తున్నది.
మరి అన్ని పేరు నా దగ్గర రాలేవు కదా, ఇంకా నేను తీసుకోలేదు.
అందరికీ చదరాల, బస్సులు నడపాలా, హాస్టల్ నడపాలా, హాస్పిటల్ నడపాలా, స్కూల్ నడపాలా.
వస్తే ఇచ్చేద్దాం, వస్తే ఇచ్చేద్దాం రవి. అడ్రస్ ఏమంటావు?
ఎక్కువ ఖర్చు పెట్టకుండా, మరి ఎక్కువ ఆడంబరాలకు పోకుండా, మళ్ళీ తర్వాత ఎప్పుడు దేవుడు మీకు ఇచ్చినప్పుడు మళ్ళీ కొద్దిగా చేసుకుంటారు కానీ పని అట్లా. మళ్ళీ లేనిపోని అప్పు తెచ్చుకొని మళ్ళీ తెచ్చుకొని.